Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి సండే రోజుది. నా గురించి తెలిసిన వాళ్ళైతే స్పెషల్గా చెప్పనవసరం లేదు. సండే వచ్చిందంటే అమ్మ వాళ్ళ ఇంటికి జంప్ అయిపోతాను. సండే చికెన్ ఫ్రై చేశాను. నాన్ వెజ్ నేను ఎప్పుడు ఎక్కువగా చేయను. ఈసారి చికెన్ ఫ్రై మాత్రం చాలా బాగా కుదిరింది. మార్నింగ్ మా పాప నేను ముందొచ్చేసాం. మా అర్జున్ మాత్రం వాళ్ళ తాతయ్యతో సైకిల్లో వచ్చాడు. ఆ సైకిల్ నన్ను స్కూల్ డేస్ నుంచి కాలేజ్ డేస్ వరకు మోసింది. ఇప్పుడు నా కొడుకును కూడా మోస్తుంది. అంత హిస్టరీ ఉందన్నమాట ఆ సైకిల్కి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానే కానీ అమ్మ మాత్రం ఊర్లో లేదు. అమ్మ లేని ఇల్లు ఎంత బోర్గా ఉందంటే నాకైతే అస్సలేం నచ్చలేదు. అమ్మ ఉంటే వండి పెట్టేది, నేను హ్యాపీగా తినిపెట్టేదాన్ని. కానీ ఇప్పుడు తప్పదు కదా, అమ్మ ఊర్లో లేరు కాబట్టి నేనే వండుకోవాలి, తప్పదు. నిజం చెప్పాలంటే నాకు నాన్ వెజ్ చేయాలంటే చాలా ఇష్టం, కానీ అమ్మ చేయనివ్వరు అంతే. ఇప్పుడు ఫ్రై కోసం మసాలా పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కడాయిలో కొన్ని ధనియాలు, జీలకర్ర, మిరియాలు, చెక్క, లవంగాలు, కొంచెం కొబ్బరి వేసి ఫ్రై చేసుకోవాలి. వీటినన్నింటినీ పౌడర్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందేమో అని చూశాను, లేదంట, అయిపోయిందంట అమ్మ చెప్పింది. ఇంకా పేస్ట్ కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లిలోనే కొంచెం కొత్తిమీర వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఆనియన్స్ కట్ చేస్తున్నప్పుడు నా కంట్లో నీళ్ళు చూడండి ఎలా వస్తున్నాయో, చాలా ఘాటుగా ఉన్నాయి ఆనియన్స్. ఇంకా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, ఆనియన్స్ వేసి అలాగే కరివేపాకు వేసి ఫ్రై అవ్వనిచ్చి కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ని ఒక టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఒక రెండు టొమాటోస్ని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి చికెన్ ఫ్రై అంటే ఇష్టమో, గ్రేవీ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఒక సైడ్ రైస్ కూడా పెట్టేశాను. నాన్ వెజ్ కదా, మా శివాని ఆగలేదు, నేను కూడా ఆగలేను, అందుకే రైస్ కూడా పెట్టేశాను. టొమాటోస్ వేసాం కదా, తర్వాత అందులోనే కొంచెం కారం, చికెన్ మసాలా పౌడర్, ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి.
కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇంకా ఫైనల్గా కొంచెం కరివేపాకు, కొత్తిమీరని కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుంటే టేస్టీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఈ ఫ్రై తిని మా డాడీ ఏం కాంప్లిమెంట్ ఇచ్చారో తెలుసా? మీ అమ్మ కంటే చాలా బాగా చేసావన్నారు. నిజంగానే చాలా బాగా వచ్చింది ఫ్రై మాత్రం. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఇంకా ఫ్రై చేశాక రసం కంపల్సరీగా ఉండాల్సిందే కదా, అందుకని కొంచెం రసం కూడా పెట్టేశాను. మా శివానీకి చికెన్ అంటే ఇష్టమే ఉండదు, కానీ నేను చేసిన ఫ్రై మాత్రం తినింది చక్కగానే. ఇంకా తినేసి ఇద్దరు ఇలా ఆడుకుంటున్నారు కొంచెంసేపు. ఇంకా ఈవినింగ్ టైం కంపల్సరీగా టీ ఉండాల్సిందే కదా, మా నాన్నకి నాకు టీ పెడుతున్నాను. ఎప్పుడో పాల ప్యాకెట్ ఫ్రిడ్జ్లో అలానే పెట్టేసి ఉంచేశారు. ఆ పాలు ఇప్పుడు చూస్తే విరిగిపోయాయి. అనవసరంగా వన్ ప్యాకెట్ మిల్క్ పాడైపోయాయి. అప్పటికప్పుడు మళ్ళీ షాప్కి వెళ్ళి ఇంకో ప్యాకెట్ తెచ్చారు. పిల్లలకి కూడా బూస్ట్ కలిపేశాను. ఇంటికి వచ్చింది మొదలు కూల్ డ్రింక్స్, చాక్లెట్స్ అన్నీ తింటూనే ఉన్నారు. నేను వద్దని మా డాడీకి చెప్పినా వినకుండా మనవడు అడిగితే కాదనకుండా ఇంకా కొనిచ్చేస్తారు. మా అర్జున్ అంటే పిచ్చి ప్రేమ వాళ్ళ తాతయ్యకి. ఈవినింగ్ ఇంటికి వచ్చి హోంవర్క్ చేస్తుంది.
Turtle, friend, cockatoo, tiny, advance. Thank you.
Advice.
Advice.
Advance అది లాస్ట్ వర్డ్ ఏంటి?
A D V I C E.
Advice.
Advice.
నైట్కి రైస్ వండేసి ఆమ్లెట్ వేసేసాను. ఆమ్లెట్ ఉంటే చాలు ఇద్దరికి, ఇంకా ఏం కర్రీస్ అవసరం లేదు. ఉత్త ఆమ్లెట్తో కలుపుకొని తినేస్తారు. మా అర్జున్ టీవీ చూస్తూ ఇంకా తినేస్తున్నాడు. తెలిసిందే కదా స్పైడర్ మ్యాన్ పిచ్చి మా వాడికి. మొత్తానికి అమ్మ లేకుండా బోర్గా మా సండే ఇలా గడిచింది. ఇంతకీ మీరు ఎలా సండేని ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for supporting me. Take care. Bye bye.